Hello friends, welcome back to our channel. T shirt printing business చక్కటి విజన్తో ప్రారంభిస్తే నెలకు లక్షల్లో లాభాలు తెచ్చే వ్యాపారంగా మారుతుంది. 10,000 తక్కువ పెట్టుబడితో ప్రారంభించి లోకల్ మార్కెట్లోనే కాకుండా ఆన్లైన్ ద్వారా కూడా బిజినెస్ చేస్తూ విస్తరించవచ్చు. టీ షర్ట్ ప్రింటింగ్ బిజినెస్ ఎలా ప్రారంభించాలి, ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి తదితర వివరాలు ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం మార్కెట్లో క్లాత్ బిజినెస్ త్వరగా లాభాలు తెచ్చే వ్యాపారాల్లో ఒకటి. క్లాత్ బిజినెస్ ఏ కాలంలోనైనా చేయగల వ్యాపారం. అన్ని వయసుల వారికి అవసరమైన వస్తువులు కాబట్టి అందరూ తప్పకుండా దుస్తులు కొంటారు. డ్రెస్సులు, షర్ట్లు, ప్యాంట్లు ఎంతకాలమైనా దెబ్బతినవు కాబట్టి నష్టాలు రావడానికి అవకాశాలు చాలా తక్కువ. అయితే క్లాత్ బిజినెస్ చేసేవారు తప్పక పాటించాల్సింది ఏంటంటే ఎప్పటికప్పుడు అప్డేట్ డ్రెస్సులు, షర్ట్లు, ప్యాంట్లు వినియోగదారులకు అందించాలి. మార్కెట్లో ఎలాంటి టీషర్ట్లకు డిమాండ్ ఉందో రీసెర్చ్ చేయాలి. ప్రజలు ఎలాంటి వాటిని కొనాలనుకుంటున్నారో తెలుసుకోవాలి. వ్యాపారం ప్రారంభించాలనుకున్న ప్రాంతంలో ప్రజల అభిరుచిని గమనించాలి. ముఖ్యంగా యూత్, టీనేజర్లు, స్పోర్ట్స్ టీమ్స్, కంపెనీల ఉద్యోగులు ఎలాంటి టీషర్ట్లు వేసుకుంటున్నారో, ఎలాంటివి కావాలనుకుంటున్నారో ఓ సర్వే కూడా చేయాలి. టీషర్ట్ ప్రింటింగ్ కోసం ప్రింటింగ్ మెషిన్ కావాలి. Screen printing machine, dye sublimation printer, heat press machine వంటి వివిధ రకాలు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఇవి 10,000 నుంచి 1.5 లక్షల వరకు వివిధ రకాల మెషిన్లు మార్కెట్లో దొరుకుతున్నాయి. వీటితో పాటు డిజైనింగ్ సాఫ్ట్వేర్లు ఇన్స్టాల్ చేసుకోవాలి. కోరల్ డ్రా, ఫోటోషాప్ వంటివి ప్రింటింగ్ మిషన్లో ఇన్స్టాల్ చేయాలి. అన్నింటికంటే ముఖ్యమైనది రా మెటీరియల్స్, అంటే ప్లెయిన్ టీషర్ట్స్ తెచ్చిపెట్టుకోవాలి, లేదా ప్లెయిన్ టీషర్ట్లు తయారు చేసే కంపెనీతో టైఅప్ కావాలి. టీషర్ట్ బిజినెస్ ప్రారంభించే ముందు పక్కా ప్లాన్ తయారు చేసుకోవాలి. వ్యాపార లక్ష్యాలు, ప్రాజెక్ట్ ఎక్స్పాన్షన్, టార్గెట్ కస్టమర్లు, మార్కెటింగ్ స్ట్రాటజీ, రిటర్న్స్ ప్లాన్ ఇలా అన్ని విషయాలపై సమగ్ర అవగాహన ఉండాలి. వాటి తర్వాత వ్యాపారం రిజిస్ట్రేషన్, GST registration చేయించుకోవాలి, లైసెన్స్ పొందాలి. ప్రింటింగ్ యూనిట్ను సరైన ప్రదేశంలో సెట్ చేయడంపైనే మీ విజయం ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మారుమూల ఏర్పాటు చేస్తే అక్కడి దాకా వచ్చి ఆర్డర్లు ఇవ్వడానికి అవకాశాలు తగ్గిపోతాయి. అందుకని మార్కెట్లోనే అందరికీ కనిపించేలా, అందుబాటులో ఉండేలా యూనిట్ ఏర్పాటు చేయడం చాలా ముఖ్యం. టీషర్ట్ బిజినెస్లో డిజైనింగ్ చాలా ఇంపార్టెంట్. మీ సొంత లేబుల్స్ ఉంటే చాలా మంచిదే, లేకుంటే private labels, customer branding service చేసి వినియోగదారులను ఆకట్టుకోవచ్చు. కస్టమర్ అవసరాలకు అనుగుణంగా డిజైన్లు తయారు చేయడం ఇందులో చాలా ముఖ్యమైన అంశం. T-shirt printing business ద్వారా నెలకు 1.5 లక్షల వరకు ఆదాయాన్ని సంపాదించవచ్చు. మీ యూనిట్ పేరుతో బిజినెస్ కార్డులు ప్రింట్ చేయించి మీ మార్కెట్లో అందరికీ పంచాలి. ఫ్లెక్సీలు తయారు చేయించి సెంటర్లలో ఏర్పాటు చేయించాలి. ఆన్లైన్లో సోషల్ మీడియాను ఉపయోగించుకుని ప్రచారం చేసుకోవాలి. వచ్చిన కస్టమర్ల ఫీడ్బ్యాక్ తీసుకుని వారి సూచనలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.